వాళ్ళ సండే అని నేను సైకిల్ కడిగేసాను, నేను
మరి గిఫ్ట్ ఎవరా?
నీట్గా కడిగేసాను కదా.
గిఫ్ట్ ఎవరా?
గిఫ్ట్ వచ్చినాక ఇస్తా. స్టాండ్ వేయటం వచ్చిందా చూడు. వెరీ గుడ్, తీసే. వెరీ గుడ్, అంతే.
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
మళ్ళీ రివర్స్ వచ్చావేంటి?
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
ఏరా ఏంటి ఇక్కడ రౌండ్ చేస్తున్నావు నువ్వు?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
అది వచ్చింది అక్క పదనాయన. నమ్మట్లా నువ్వు వెళ్ళావంటే మళ్ళీ. Come come come.
మాస్టారు మీకు ఎందుకు లేట్ అయింది?
నీ చెప్పులు నీ సైకిల్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉందరి. ఫాస్ట్కి రాసావా లేట్కి రాసావా చెప్పరా నాన్న ప్లీజ్. ఏం జరిగింది ట్యూషన్లో?
ఇక్కడ ఉంచేసారు.
ఏం చేశారా? ఎందుకని రాలేదనా? ఏ నీ చెప్పులు భలే ఉన్నాయి, కలర్ ఆరెంజ్ కలర్.
బెల్ట్ అయ్యారే, వెనక తిప్పుకో ఈ బెల్ట్లు.
ఏ హరి ట్యూషన్కి రెడీ అయిపోయారు సండే ట్యూషన్కి. త్వరగా వచ్చా హరి నువ్వు. ఏ ఎక్కడ ఆగకుండా వచ్చాయి, ఎక్కడ ఆగను అంటున్నాడే టిగాడు. సాయిరామ్ నా కొడుకంటే త్వరగా వచ్చాయి, ఫాస్ట్గా రాసి సైకిల్ కూడా రెడీలో పెట్టేసి. చూసావా ఇవాళ సండే అని నేను సైకిల్ కడిగేసాను, నేను
మరి గిఫ్ట్ ఎవరా?
నీట్గా కడిగేసాను కదా.
గిఫ్ట్ ఎవరా?
గిఫ్ట్ వచ్చినాక ఇస్తా. వెళ్తాంగా కంగి వచ్చిందా?
మళ్ళీ స్టాండ్ అయ్యి
స్టాండ్ వేయటం వచ్చిందా చూడు. వెరీ గుడ్, తీసే. వెరీ గుడ్, అంతే. దా దా.
నేను ఆడుకున్న పాడుకుంటే.
ఏంటన్నా తగిలించుకున్నా? అదేంటి గ్లౌజా?
అక్క నేను ఆట
సరే బాయ్, త్వరగా వచ్చేయి, ఫాస్ట్గా రాయి, నీట్గా రాయి, ఓకేనా? సరే నీకు జాగుడింతో వచ్చిందా హరి నీకు? జాగుడింతో
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
పాటిల్లు
ఊరికినే
అన్న ఒకే
బ్యాడ్ బాయ్స్లే నువ్వు జై.
రాయనే.
వెళ్ళిపోయింది అక్క, వెళ్ళిపోయిందే. బాయ్ నాన్న, బంగారండి బాయ్, త్వరగా వచ్చేయి.
మళ్ళీ రివర్స్ వస్తున్నావేంట్రా?
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
మళ్ళీ రివర్స్ వచ్చావేంటి? ఏరా
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
ఏ దీనికోసమే
అది వచ్చింది అక్క పదనాయన. నమ్మట్లా నువ్వు వెళ్ళావంటే. మళ్ళీ రివర్స్ వచ్చాడు వెళ్ళేవాడు. చాలు అక్కతో చెప్పు, కంగిపడి వెళ్ళాలి మేము వచ్చినాక త్వరగా రా అని. ఏంటన్నా లేట్గా వచ్చావు? ఏమా అక్క ముందే వచ్చేసింది కదరా. ఏనన్నా come
master master మీకు ఎందుకు లేట్ అయింది?
come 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 దా దా దా.
దా డ్రింక్ తాగండి రా. హరి డ్రింక్ ఇస్తారా?
నీ చెప్పులు నీ సైకిల్ మ్యాచింగ్ మ్యాచింగ్ ఉందరి. దా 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 దా.
హరి
హరి ఇప్పుడు దాకా ఉన్నావు ఏంటన్నా బంగారు?
చేస్తుంది
హరి నాన్న ఇప్పుడు దాకా ఉన్నావేంటి నువ్వు?
నీ వెనకాల ఇస్తాడు.
ఏరా ఏ బ్యాట్ పగిలిపోద్దమ్మా, కొట్టకూడదు. ఏ బంగారు దండ. Second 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 second. Love you Hari. Fast ఫాస్ట్గా రాసావు అన్నీ. ఏరా ఫాస్ట్గా రాసావు లేట్గా రాసావు నానా? ఏమా ఫాస్ట్గా రాసావు లేట్గా రాసావా? చెప్పరా నాన్న ప్లీజ్. ఏం జరిగింది ట్యూషన్లో?
ఇక్కడ ఉంచేశారు. ఇక్కడ ఉంచేశారు.
మిస్ గారు అక్కడే ఉంచేశారా? ఎందుకనే? ఏమో ఎందుకని?
ఏం చేసేమని ఉంచేసారు మిస్ గారు?
వాటర్ ఇవ్వు, వాటర్ ఇవ్వు చిట్టిగాడికి.
ఏం చేసేవని రెండు చేతులు పడి గీక్కుంటున్నాను.
ఏ హరికి యాపిల్ ఫీజు గిఫ్ట్ ఇచ్చిందమ్మా. ఏం జరిగింది స్కూల్ ట్యూషన్లో చెప్పు నాన్న, నాకు చెప్పు, మీ ఫ్రెండ్స్కి చెప్పు ఏం జరిగిందో ట్యూషన్లో. ఒకసారి కూర్చో, చైర్లో కూర్చో చక్కగా, సిట్ there. వస్తానన్నావు కదా నాన్న నువ్వు, ఎందుకు ట్యూషన్లో ఏం జరిగింది చెప్పు ప్లీజ్. అక్కతో పాటు ఎందుకని రాలేదు నువ్వు? అక్కతో పాటు ఎందుకని రాలేదే? ఏం జరిగింది ట్యూషన్లో కరెక్ట్గా చెప్పు.
ఇక్కడ ఉంచేశారు.
అక్కడే ఉంచేశారా? ఎందుకనే
లేరండి.
రాలేదనా?
ఇలాంటి భయంకరమైన న్యూస్ విన్నాక మనకు కొంచెం ఏకాంతం కావాలి, లేదంటే గుండె బద్దలైపోతుంది.
మరి రాసేయాలి కదా నువ్వు, ఎందుకు రాస్తావు కదా నువ్వు, ఫాస్ట్గా రాస్తున్నావు, ఎందుకని రాయలేదు? ఏం రాయలేదు? ఏంటిది అది? ఏం రాయలేదు? గుడింతాలా లేకపోతే ఏబిసి ఏంటిది అది?
ఉంచేశారు.
ఏబిసిడీలు వచ్చుగా నీకు?
కూల్ డ్రింక్ తాగా.
ఎండకి కూల్ డ్రింక్ తాగావా? సరే. ఇప్పుడు
తింటారు. మనకు వెళ్ళామా
భోజనమా?
భోజనంకి?
భోజనానికి వెళ్దామా?
బిర్యానీలో ఒక బిర్యానీలో ఉంటారట.
బిర్యానీ పెడతారంట అక్కడ.
అవును, కర్రీ చేస్తారు.
నీకు బరే
కర్రీ
కర్రీ చేస్తారా?
కర్రీ బిర్యానీ.
రెడీ చేస్తున్నారా? బిర్యానీ నీకు ఇష్టమా? బాగా ఇష్టమా, కొంచెం ఇష్టమా?
బాగా.
బౌలింగ్కి వెళ్దాం అయితే ఇప్పుడు.